ప్రియ పరలోకముందున్న మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో మీ యందు భయము భక్తి కలిగిన ఈ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. అంటే పొద్దున్న 2 భాగాలు విన్నారు కదా, కొంచెం మీరు 24 భాగాలు వింటేనే మీకు ఈ టైటిల్ అర్థమైద్ది, కానీ లేదంటే రకరకాల అనుమానాలు వస్తాయి. అవునండి. పార్ట్ 1 అయిపోయింది, 2 అయిపోయింది, పార్ట్ 3 అండి. పార్ట్ 3 చాలా చిన్నది. ఏంటంటే పాఠం పేరు బైబిల్ ఎలా వ్రాయబడింది లేదా బైబిల్ ఏ భావంతో రాయబడింది అండి. పార్ట్ 3 ఏంటంటే బైబిల్ ఎలా రాయబడింది లేదా బైబిల్ ఏ భావంతో వ్రాయబడింది. పాఠం పేరండి బైబిల్ ఏ భావంతో రాయబడింది. ఈరోజు ఇరుగు పొరుగు అంటే మన ఇంటి పక్క వాళ్ళు అనుకుందాం. ఇరుగు పొరుగు అంటే మన ఇంటి పక్క వాళ్ళు అనుకుందాం. ఇరుగు పొరుగు అంటే ఈ రోజున పడట్లేదు అంటే ఇంటి దగ్గర వాళ్ళకి ఇంటి పక్క వాళ్ళకి కూడా పడని పరిస్థితి. తర్వాత ఇరుగు పొరుగు గ్రామాలకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు పట్టణాలకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు నియోజకవర్గాలకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు దేశాలకు జోన్లకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు రాష్ట్రాలకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు ప్రాంతాలకు పడని పరిస్థితి, ఇరుగు పొరుగు ఖండాలకు కూడా పడని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఎందుకు పడట్లేదు అంటే సరిహద్దు గొడవలు అంటండి. ఎక్కువగా ఉండేది ఏంటంటే సరిహద్దు గొడవలేనంటండి. ఇరుగు పొరుగు పడకపోవడానికి ఎక్కువగా ఉండే గొడవలు ఏంటంటే సరిహద్దు గొడవలు. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఇప్పటికీ చీలిపోయి చాలా సంవత్సరాలు అవుతుందిగా, సెటిల్ అయిపోయినాయండి అన్నీ. అవలా అవి అవ్వక హైకోర్టు గొడవలు ఇంకా అలాగే ఉన్నాయి. ల్యాండింగ్ గొడవలు కొన్ని సత్తుపల్లి దగ్గర ఏరియాలో కొన్ని కలుపుతున్నారు, తీస్తున్నారు, మాదంటున్నారు, వాళ్ళది ఇదంతా కూడా మీకు తెలుసు. ఈ గొడవలు పెద్దవి అయితే దేనికి దారితీస్తాయి అంటే దేశాల మధ్యన ఉన్న గొడవలు పెద్దవి అయితే యుద్ధాలకు దారితీస్తాయి, యుద్ధాలకు దారితీస్తాయి. ఎందుకు ఈ గొడవలన్నీ ఎందుకంటారు? పొరుగువానిని ప్రేమించలేకపోవడమే కారణం. ఒకే ఒక మాటలో చెప్పాలంటే పొరుగువాని మీద ప్రేమ లేకపోవడం వల్లే ఈ గొడవలన్నీ కూడా. ధర్మశాస్త్రం అనేదాన్ని ఆనాడు ఇజ్రాయేలీ జనాంగం అర్థం చేసుకోలేదు. ధర్మశాస్త్రం మొత్తం ఒక మాటలో చెప్పమంటే ప్రేమ, ప్రేమ కలిగి నడుచుకొనుడి. క్రైస్తవులకి బైబిల్ కూడా బైబిల్ ధర్మశాస్త్రం వీరికి కూడా ఏమవ్వలేదంటే భావం అనేది అర్థం అవ్వలేదు. బైబిల్ ఏ భావంతో రాయబడింది అంటే ప్రేమ అనే భావంతో వ్రాయబడింది. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము, నీ దేవునిని ప్రేమించుము. ఒక ముక్కలో చెప్పాలి అంటే ప్రేమ అనే భావంతో బైబిల్ గ్రంథం అనేది వ్రాయబడింది. ఆదాము అవ్వలు పండు తింటే చస్తారని చెప్పాడు కదండి దేవుడు.
తిన్నారా తినలేదా? తిన్నారు. ఇంతకు చర్మపు చొక్కాలు ఎవరు చేయించారు వాళ్ళకి? అదేంటి? ప్రేమ. మీరు ప్రేమ అనే భావంతో 66 పుస్తకాలు చదవండి, మీకు అదే భావం వస్తుంది. ఇంకా మీరు లోతుల్లోకి వెళ్తే సహోదరుని ప్రేమ అనే భావం వస్తుంది, దేవుని ప్రేమ అనే భావం వస్తుంది. ఈ రెండింటిని కలిపితే ప్రేమ అనే భావంతో బైబిల్ గ్రంథం 66 పుస్తకాలు కూడా వ్రాయబడడం అనేది జరిగింది. కాబట్టి దేవుని ప్రేమ వల్ల ఏం చేశాడంటే వాళ్ళకి చర్మపు చొక్కాలు చేయించి ఇవ్వడం అనేది జరిగింది. లోకంలో అందరూ పాపంలో పడిపోయినప్పటికీ దేవుడు ప్రేమతో తన కుమారుణ్ణి మనందరి కోసం పొరుగువానిని ప్రేమించే ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టి మరణించడం అనేది జరిగింది. దీంట్లో కూడా ఏముందంటే దేవుని ప్రేమ అనేది ఉంది. ఇప్పుడు బైబిల్ ఏ భావంతో వ్రాయబడింది? బైబిల్ ఎలా వ్రాయబడింది? ఏ భావంతో రాయబడిందండి బైబిల్? ప్రేమ అనే భావంతో బైబిల్ గ్రంథం మొత్తం కూడా వ్రాయబడడం అనేది జరిగింది. కాబట్టి చదివే మనం అందరం కూడా ఏ భావంతో చదవాలి అంటే ప్రేమ అనే భావాన్ని మాత్రమే తీసుకుని ముందుకు కొనసాగాలి, ముందుకి చదవాలి. బైబిల్ ఎలా వ్రాయబడిందండి? ప్రేమ అనే భావంతో వ్రాయబడింది. బైబిల్ గ్రంథం మొత్తం కూడా మీరు కలుపుకుంటే ఒక మొక్కలో ప్రేమ, ప్రేమ కలిగి నడుచుకుంటే. బైబిల్ గ్రంథం ఏ భావంతో రాయబడింది? ప్రేమ అనే భావంతో రాయబడింది. ఇది పార్ట్ 3 అండి. లేఖన ఒకసారి ఆఫ్ చేసాను చేయమ్మా, తర్వాత కట్ చేసుకోవడం కష్టమైపోయింది. అక్కడ కూర్చో.